హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏపీపీఎస్సి గ్రూప్ 2కి సంబంధించి ఏపీ హిస్టరీ ఏ విధంగా చదవాలనేసి కొన్ని మెయిన్ ఫోకస్ ఏరియాస్ ఉంటాయి, వాటిని హైలైట్ చేసుకుంటూ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏపీ హిస్టరీకి సంబంధించి నేను చదివేటప్పుడు కరీం సార్ బుక్ని ఫాలో అవ్వడం జరిగింది. ఎందుకంటే సార్ చాలా సింపుల్గా మనకి ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఎంత కావాలో అంత మ్యాటర్ రాస్తారు. అండ్ బుక్లో వచ్చేసి మనకి ఈ మ్యాటర్ అనేది స్టోరీ టైప్ ఉంటుంది కాబట్టి నాకు చదవడానికి ఈజీ అనిపించింది, అందుకు నేను అది ఫాలో అయినా. దాంతోపాటు బిఎస్ఎల్ హనుమంతరావు సార్ బుక్ని ఫాలో అయినా. అండ్ మెయిన్గా కొన్ని ఏమన్నా విషయాలు మిస్ అయినా ఉంటే జోగినాయుడు సార్ బుక్ నుంచి నేను కొన్ని కలెక్ట్ చేసుకొని పర్సనల్గా చదవడం జరిగింది, యాడ్ చేసుకొని. సో ఇవి నేను ఏపీ హిస్టరీ కోసం ఫాలో అయినది. ఇప్పుడు ఏపీ హిస్టరీ సిలబస్ ప్రకారం ఏ విధంగా చదువుకుంటూ పోవాలి, ఏ అంశాలు ఎక్కువ మనం ఫోకస్ చేస్తే మంచి స్కోర్ వస్తుంది అనేసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో తర్వాత ఎట్లయినా మన వాళ్ళు కామెంట్లలో అడుగుతారు కాబట్టి ఏపీ హిస్టరీలో నేను 8 months చదివినా, అప్పటి వరకు నాకు ఏపీ హిస్టరీ అనే సబ్జెక్టు గురించి కూడా అంత తెలీదు. సో నేను తక్కువ రోజులు చదివినా కాబట్టి నేను స్కోర్ చేసింది అరౌండ్గా 50 to 53 marks score చేయగలిగిన గ్రూప్ 2లో సంబంధించి. సో మీరు ఎలాగో కామెంట్లలో అడుగుతారు కాబట్టి నేను ముందే చెప్తున్నా నా స్కోర్ గురించి. సో ఈరోజు ఏపీ హిస్టరీ చూసుకుంటే మనకి ఏపీ హిస్టరీలో ఫస్ట్ చాప్టర్ వచ్చేసి పూర్వ చారిత్రక యుగం అనే చాప్టర్ వస్తుంది. దీంట్లో ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం, నవీన శిలాయుగము, తామ్ర శిలాయుగము, దాంతోపాటు బృహత్ శిలాయుగం అనే చాప్టర్లో అనే పార్ట్స్ ఉంటాయి దీంట్లో. సో వీటికి సంబంధించి మనం మెయిన్గా ఏ ఏ అంశాలు ఫోకస్ చేయాలంటే దీంట్లో కొన్ని ప్రదేశాలని కొద్దిమంది శాస్త్రవేత్తలు కనుక్కుంటారు. అట్లా ఎవరెవరు ఏ ఏ ప్రదేశాలను కనుక్కున్నారు అనేది ఒకసారి చూడండి. అలాగే ఆ ప్రదేశాలకు సంబంధించి ఏమైనా వస్తువులు దొరికినా, అవశేషాలు దొరికినాయి అనేది చూడండి. వాటి ప్రత్యేకత ఏమన్నా ఉందా అనేది తెలుసుకోండి. అలాగే ఈ ప్రాచీన శిలాయుగం నుంచి మన బృహత్ శిలాయుగం వరకు వాళ్ళ జీవన విధానంలో వచ్చిన మార్పులు ఏమేమి ఉన్నాయనేసి వాటి మీద కూడా ఫోకస్ చేయండి. దాంతోపాటు లాస్ట్కి వచ్చేసి మనకి బృహత్ శిలాయుగం మెగాలిథిక్ పీరియడ్ అనేసి అంటారు. దీంట్లో మెయిన్ గా ఏపీ హిస్టరీలో రాక్షస గుళ్ళు అనే టాపిక్ మెయిన్ ఫోకస్ ఏరియాగా ఉంటది. సో ఈ రాక్షస గుళ్ళలో సిస్ట్, మెన్హిర్లు ఇట్లా రకరకాలు ఉంటాయి. అసలు వాటికి పేరు ఎందుకు వచ్చింది, ఆ స్పెసిఫిక్ వాళ్ళ ఫీచర్స్ ఉంటుంది. సిస్ట్కి ఈ రకంగా ఉంటది కాబట్టి దీన్ని సిస్ట్ అంటారు, ఈ రకంగా ఉంటది దీన్ని మెన్హిర్ అంటారు అనేసి ఇట్లా ఉంటది. వాటి డెఫినేషన్స్ తెలుసుకోండి. అలాగే ఆ సమాధులు ఎక్కడెక్కడ విస్తరించి ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో అనేసి తెలుసుకోండి. రీసెంట్ గా మేము రాసిన గ్రూప్ 2లో సిస్ట్ గురించి క్వశ్చన్ అడిగినారు, ఎక్కడ విస్తరించి ఉన్నాయి అనేసి. సో అట్లా ఎక్కడెక్కడ విస్తరించి ఉన్నాయి, అసలు వాటికి ఆ పేరు ఎందుకు వచ్చింది అనేసి ఒకసారి తెలుసుకోండి. ఈ పూర్వ చారిత్రక యుగం అనే చాప్టర్ లో లాస్ట్ లో వచ్చేసి మనకి చిత్రలేఖనం అనేది కూడా వస్తుంది. వాళ్ళప్పుడు లాంగ్వేజ్ లేదు కాబట్టి వాళ్ళ భావాల్ని రకరకాల బొమ్మల ద్వారా కొన్ని చిత్రాలు గీసేసి తెలిసే ప్రయత్నం చేసినారు కదా. సో ఆ చిత్రలేఖనాలు ఎక్కడెక్కడ బయట ఉన్నాయి, ఏ ఏ ఊర్లలో ఎటువంటివి బయట ఉన్నాయి అనేది తెలుసుకోండి. ఈ చాప్టర్ అంతే ఉంటది.
సింపుల్ గా ఈ విషయాల మీద ఫోకస్ చేసినా కూడా మనం ఈజీగా స్కోర్ చేయొచ్చు ఈ చాప్టర్ నుంచి క్వశ్చన్ అడిగినప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్ర అనే పదం ఏ విధంగా ప్రస్తావించబడింది, ఆంధ్ర పదప్రయోగం అనేది అంశం వస్తుంది. మీరు ఈ ఆంధ్ర అనే పదప్రయోగం వీటి గురించి చదివేటప్పుడు ఫస్ట్ నా ప్రకారం బిఎస్ఎల్ హనుమంతరావు సార్ బుక్ ను ఒకసారి చదవండి. ఈ చాప్టర్ కంటే ముందు మనం పూర్వచారిత్రక వ్యూహం అనుకున్నాం కదా, ఆ చాప్టర్ కూడా మీరు ఒకసారి బిఎస్ఎల్ హనుమంతరావు సార్ బుక్ లో చదివే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పబ్లిషర్ బుక్స్ లో వాళ్ళు ఇంపార్టెంట్ అనిపించిన ఒక్కటే తీసుకొని వచ్చి మనకి ప్రింట్ చేసి ఉంటారు. ఈ బిఎస్ఎల్ హనుమంతరావు సార్ బుక్ లాంటివి చదివితే ఏమవుతుందంటే కాన్సెప్ట్ పైన ఇంకొద్ది క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఒకసారి ఆ చాప్టర్ లో అక్కడ చదివిన తర్వాత మళ్ళీ మీ బుక్స్ లో చదువుకోండి. ఏమైనా పాయింట్స్ మిస్ అయినాయి అనుకుంటే యాడ్ చేసుకోండి మీ బుక్స్ లో. అప్పుడు ఆ చాప్టర్ నుంచి మీ క్వశ్చన్ ఎట్టి పరిస్థితుల్లో చేజారే అవకాశం ఉండదు. ఈ ఆంధ్ర పదం గురించి వచ్చేస్తే మనకు పురాణాల్లో కావచ్చు, కొన్ని బుక్స్ లో కావచ్చు, జైన బౌద్ధ సాహిత్యాల్లో కావచ్చు, కొన్ని రచనల్లో ఈ ఆంధ్ర అనే పదప్రయోగం జరిగింది. సో అసలు ఈ ఆంధ్ర అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది, ఎట్లొచ్చింది, ఎక్కడెక్కడ ప్రస్తావించినారు, ఇట్లా ఫోకస్ చేసుకుంటా ఈ చాప్టర్ని చదువుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రలో జైన బౌద్ధ మతాలు అనే చాప్టర్ ఉంటుంది. మీకు గనక ఓపిక ఉంటే ఒకసారి ఇండియన్ హిస్టరీలో జైన బౌద్ధ మతాల గురించి కొద్దిగా చదువుకున్న తర్వాత ఈ ఏపీ హిస్టరీలో జైన బౌద్ధ మతాల గురించి చదవండి. ఇండియన్ హిస్టరీ ఆల్రెడీ మనకు ప్రిలిమ్స్ లో కవర్ అయిపోతుంది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని దీంట్లో క్వశ్చన్లు అడగకపోవచ్చు. కానీ ఏపీ హిస్టరీలో ఈ జైన బౌద్ధ మతాల గురించి ఏమడుగుతారంటే, ఈ మతాలను ఆదరించిన రాజులు ఉంటారు, వాళ్ళు ఏ విధంగా ఆదరించినారు, కొద్దిమంది గుహాలయాలు కట్టేయడము, కొద్దిమంది దానాలు చేయడము, మన భూములు ఇవ్వడము, బంగారం ఇవ్వడం ఇట్లా చేసినారు. అట్లా ఏ ఏ రాజు ఏ మతాలను ఆదరించినారు, వీళ్ళకి ఎవరు దానాలు చేసినారు, ఏమి ఇచ్చినారు అనేది తెలుసుకోండి. బౌద్ధ మతానికి సంబంధించి జైన మతానికి సంబంధించి ఏపీలో కొద్దిమంది గురువులు వచ్చిపోతారు. సో ఎవరెవరు ఏపీలో జైన బౌద్ధ మత గురువులు ఉన్నారు, వాళ్ళ బుక్స్ ఏమున్నాయి, వాళ్ళ స్పెసిఫికేషన్స్ స్పెషాలిటీస్ ఏమున్నాయి అనేది ఒకసారి చూసుకోండి, సరిపోతుంది ఈ చాప్టర్కి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి శాతవాహనులు, ఇక్ష్వాకులు, బృహత్పలాయనులు, శాలంకాయనులు, ఆనంద గోత్రికులు, పృథ్వీమూల రాజులు, విష్ణుకుండినులు, ఇట్లా రాజవంశాలకు సంబంధించిన మ్యాటర్ మొత్తం స్టార్ట్ అవుతుంది. మనం ఆల్రెడీ ఇంతకు ముందే ఎస్ఐ కానిస్టేబుల్ అనే ఒక వీడియోలో ఇండియన్ హిస్టరీ ఏ విధంగా చదువుకోవాలి, లేదంటే ప్రిలిమ్స్ appsc group 2 prelims కి సంబంధించి చెప్పే వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. ఇండియన్ హిస్టరీని ఏ విధంగా చదువుతామో రాజవంశాలు అనే చాప్టర్లో వచ్చినప్పుడు మనం సేమ్ ఇక్కడ కూడా అదే స్ట్రాటజీనే ఫాలో అయితే సరిపోతుంది. దీంట్లో కొన్ని ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇండియన్ హిస్టరీతో పోలిస్తే ఈ రాజవంశాలు అనే టాపిక్ వచ్చినప్పుడు ఏపీ హిస్టరీ కొంచెం కష్టం అనిపిస్తుంది ఇండియన్ హిస్టరీతో పోల్చుకుంటే. సో మనం మెయిన్గా కొన్ని ఇంపార్టెంట్ ఏరియాని ఫోకస్ చేసుకుంటూ పోతే దీంట్లో కూడా మనం మాక్సిమం స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. అవి ఏందనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ రాజవంశాలు అనే చాప్టర్లో వచ్చినప్పుడు మెయిన్గా ఫస్ట్ పాయింట్ వచ్చేసి వంశం యొక్క వంశవృక్షం, అంటే ఆ వంశానికి సంబంధించి రాజులు ఎవరెవరు ఉన్నారు అనేసి ఒకసారి మీరు నోట్ చేసుకోండి. మీ బుక్స్లో సపరేట్గా ఉంటే ఓకే, లేదనుకోండి మీరు ఒకసారి సైడ్కి నోట్ చేసుకోండి. రాజులు ఎవరెవరు ఉన్నారు అనేసి లైన్గా రాసుకోండి. వాళ్ళ పేర్లు మీకు గుర్తున్నప్పుడు చదివేటప్పుడు ఈజీగా అయిపోతుంది. ఎవరెవరు ఏం చేస్తున్నారు అనేది మీకు ఈజీగా గుర్తుంటుంది. సో అట్లా రాసుకున్న తర్వాత రాజులకు సంబంధించి బిరుదులు ఏమేమి ఉన్నాయనేది చూడండి. ఏపీ హిస్టరీలో రాజులకు సంబంధించి బిరుదులు చాలా ముఖ్యమైన విషయము. మ్యాథ్స్ the following లో ఎక్కువ శాతం అడిగే అవకాశం ఉంటుంది. చాలా మంది రాజులు రకరకాల బిరుదులను ధరించి ఉంటారు. తూర్పు చాళుక్యులు అనే చాప్టర్లో ఈ బిరుదులు చాలా కన్ఫ్యూజ్ అవుతారు. సో మీరు ఖచ్చితంగా ఒక పేపర్లో రాసి పెట్టుకుని 1కి 4 సార్లు ప్రాక్టీస్ చేయండి ఈ బిరుదులు అనే అంశానికి సంబంధించి. దాని తర్వాత రాజులు ఏమైనా రచనలు చేసినారనేది చూడండి. అసలు వాళ్ళ రచనల్లో ఏం రాసినారు, ఆ రచన దేని గురించి వివరిస్తుంది అనేది తెలుసుకోండి. అలాగే ఆ రాజులు ఏమైనా దానాలు చేసినారా, ఇప్పుడే చెప్పుకున్నాం కదా, జైన బౌద్ధ మతాలు ఇట్లాంటి వాటికి రాజులు ఏవైతే మతాలను నమ్ముతారో, వాళ్ళు ఎవరి మీద అయితే నమ్మకం పెట్టుకుంటారో వాళ్ళకి ఆ మతాలకు సంబంధించి దానాలు చేయడం జరుగుతుంది. సో అట్లా ఆ రాజు ఏ మతాన్ని నమ్మేవాడు, ఆ మతానికి సంబంధించి ఏమైనా దానాలు చేసినాడా, లేదంటే ఎవరైనా వ్యక్తులకు దానాలు చేసినారా, ఇట్లాంటి విషయాలు కూడా తెలుసుకోండి. అలాగే రాజు ఏమన్నా సంస్కరణలు తీసుకొచ్చే ప్రయత్నం చేసినాడా, పరిపాలనలో ఏమైనా పర్సనల్ గా ఆయన కేర్ తీసుకొని వాళ్ళ ప్రజలు బాగుండాలనేసి సంస్కరణలు తీసుకొచ్చే ప్రయత్నం చేసినాడా, ఇట్లాంటివి తెలుసుకోండి. అట్లే లాస్ట్ వచ్చేసి ఆ రాజు ఏమన్నా ముఖ్యమైన కట్టడాలు కట్టించినాడా, గుళ్ళు, గోపురాలు, గుహాలయాలు, ఇట్లాంటి విషయాలు ఏమన్నా ఇంపార్టెంట్ కట్టడాలు ఏమన్నా ఉంటే ఏ శైలిలో కట్టినాడు, అసలు ఎందుకు కట్టినాడు, ఎవరి కోసం కట్టినాడు, ఇట్లా క్వశ్చన్స్ వేసుకుంటా చదువుకునే ప్రయత్నం చేయండి, హైలైట్ చేసుకుని చాలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ వంశానికి సంబంధించిన ప్రత్యేకమైన అంశాలు ఉంటాయి. మన ఏపీ హిస్టరీలో ఒక్కొక్క వంశానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. అసలు హిస్టరీలో ఆ వంశానికి ఉన్న ప్రత్యేకమైన అంశాలు ఏందనేసి మీ బుక్స్ లో అక్కడక్కడ ఉంటే మీరు ఒకే దగ్గర హైలైట్ చేసుకుని రాసుకొని చదువుకునే ప్రయత్నం చేయండి ఈ విషయానికి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి ఏపీ హిస్టరీలో మరొక ముఖ్యమైన అంశం శాసనాలు. మనకి ఇండియన్ హిస్టరీలో ఎన్ని వస్తాయో అంత అర్థం కాదు, కానీ ఏపీ హిస్టరీలో మాత్రం ప్రతి చాప్టర్లో శాసనాలు అనే అంశం మెయిన్ ఫోకస్ ఏరియాగా ఉంటుంది. శాసనాలు వచ్చినప్పుడు మీరు ఒక 4-5 పాయింట్లు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఏ శాసనం అన్నా కానివ్వండి, ఫస్ట్ శాసనం పేరు, ఎవరే ఇచ్చినారు, ఆ శాసనంలో అసలు ఏముంది, ఆ శాసనం దేని గురించి తెలియజేస్తుంది. కొన్ని శాసనాలు పరిపాలన గురించి చెప్తాయి, పన్నుల గురించి చెప్తాయి, మత పరిస్థితులు, సామాజిక పరిస్థితుల గురించి చెప్తాయి. ఇట్లా శాసనాలు అనేది వచ్చినప్పుడు అసలు ఆ శాసనం ఏముంది, ఎందుకు వేసినారు, ఎవరి కోసం వేసినారు, ఏం చెప్తుంది అనే విషయాన్ని మెయిన్ ఫోకస్ చేసుకుంటే శాసనాలు అనే చాప్టర్ చదువు. ఈ శాసనాలు అనే టాపిక్ చదువుకోండి, ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి రాజ్యానికి సంబంధించిన పరిపాలనా అంశాలు ఉంటాయి. ప్రతి రాజ్యం కూడా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ ఈజీగా కావడం కోసం రాజ్యాన్ని రకరకాలుగా డివైడ్ చేసుకోవడం జరుగుతుంది వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ కన్వీనియన్స్ కోసం.
సో ఏ ఏ రాజ్యం ఏ రకంగా డివైడ్ చేసుకొని పరిపాలించినారు, వాళ్ళ పరిపాలన భాగాలు విభాగాలు ఏమున్నాయి అనేది ఒకసారి చూడండి. అట్లా వాళ్ళ పరిపాలన ఏ విధంగా ఉంది, దేన్ని బేస్ చేసుకొని వాళ్ళు పరిపాలన చేసినారు, కొన్ని బుక్స్ ని బేస్ చేసుకొని పరిపాలన కొనసాగించినారు. శాతవాహనులు, ఇక్ష్వాకులు ఇట్లాంటి వాళ్ళు, ఇట్లా రకరకాలుగా ఉంటది. పరిపాలనకు వాళ్ళకి బేస్ అయింది, ఎవరిదైనా వేరే రాజ్యానికి సంబంధించిన సిస్టమ్ ఫాలో అయినారా, ఇట్లా ఈ విషయాలు ఫోకస్ చేసుకుంటే పరిపాలన అనే చాప్టర్ చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆర్థిక పరిస్థితులు అనే అంశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితుల్లో మెయిన్ గా వాళ్ళ వ్యవసాయ విధానము ఏ విధంగా ఉండేది, దాంతో పాటు ఆ రాజ్యానికి సంబంధించి వ్యాపార వాణిజ్యాలు ఏ విధంగా ఉండేవి, వాళ్ళు ఏమైనా కాయిన్స్ యూజ్ చేసినారా, అంటే ఈ కరెన్సీ లాగా వాళ్ళు ఏం సిస్టమ్ యూజ్ చేసినారు, ఇట్లాంటి అంశాలు తెలుసుకోండి ఆర్థిక పరిస్థితుల్లో భాగంగా. నెక్స్ట్ వచ్చేసి సొసైటీ, వాళ్ళ సమాజం ఏ విధంగా ఉండేది. రాజ్యాల్లో సమాజం అనేది మెయిన్ ఫోకస్ ఏరియా. ఈ సొసైటీలో తారతమ్యాలు ఏ విధంగా ఉండేవి అనేది తెలుసుకోండి. అంటే కుల వ్యవస్థ ఏమైనా ఉందా, వర్ణ వ్యవస్థ ఉందా, రాజులు ఎట్లా బిహేవ్ చేసేటోళ్ళు జనాలతో, జనాలకి జనాలకి మధ్యలో ఎటువంటి డిఫరెన్సెస్ ఉండేవి, అగ్రవర్ణాల వాళ్ళు ఉన్నారా, పేదలు లేదంటే అణగారిన వర్గాల వాళ్ళని ఏ విధంగా ట్రీట్ చేసేటోళ్ళు, మెయిన్ ఫోకస్ సమాజంలో లేడీస్ పాత్ర ఏ విధంగా ఉండేది, వాళ్ళ సిచ్యువేషన్ ఎట్లా ఉండేది ఆ సొసైటీకి సంబంధించి అప్పటి కాలంలో అనేది, ఇట్లాంటి విషయాలు తెలుసుకుంటే ఈ సొసైటీ అనే చాప్టర్ని చదువుకోండి. నెక్స్ట్ వచ్చేసి సాహిత్యం అనే అంశం ఉంటుంది. లిటరేచర్ అంటాం దీన్ని. సాహిత్యం అనే అంశంలో మెయిన్ గా చూడండి కవులు అనే అంశం వస్తుంది. ఈ కవులు వాళ్ళ రచనలు. ఫస్ట్ ఈ కవి ఎవరి ఆస్థానంలో ఉన్నారు, ఈ కవికి ఆశ్రయం ఇచ్చిన రాజు ఎవరు, ఆ కవి ఏమేం రచనలు చేసినారు, ఏముంది అసలు ఆ రచనల్లో ఏముంది, ఎవరిని మెన్షన్ చేసినాడు, అట్లే ఆ రచన ఎవరికి అంకితం ఇచ్చినారు, ఇట్లాంటి విషయాలు తెలుసుకుంటూ ఈ సాహిత్యం అనే చాప్టర్ని చదువుకోండి. దాని తర్వాత వాస్తు శిల్పకళ అనే అంశం వస్తుంది. వాస్తు శిల్పకళలో కట్టడాలు ఉంటాయి, ఎందుకు కట్టించినారు, ఆ కట్టడం ప్రత్యేకత ఏమన్నా ఉందా. నెక్స్ట్ వచ్చేసి సైనిక వ్యవస్థ అనే టాపిక్ వస్తుంది. ఈ సైనిక వ్యవస్థ అనే దాంట్లో ఒక్కొక్క రాజ్యం వాళ్ళ సైన్యాన్ని ఒక్కొక్క రకంగా మార్చుకునే ప్రయత్నం చేస్తుంది. సో వాళ్ళు ఏ సిస్టమ్ ఫాలో అయినారు, దాంట్లో ఏమైనా సంస్కరణలు తీసుకొచ్చే ప్రయత్నం చేసినారా, ఇట్లాంటి విషయాలు ఫోకస్ చేసుకుంటే ఈ సైనిక వ్యవస్థ అనే దాన్ని చదువుకోండి. దీంట్లో మెయిన్ గా సైనిక వ్యవస్థ అనే దాంట్లో హోదాలు ఉంటాయి. ఒక్కొక్క రాజ్యంలో ఒక్కొక్క హోదా ఒక్కొక్కరి గురించి తెలియజేస్తుంది. ఇట్లాంటి విషయాలు ఫోకస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మత పరిస్థితులు. మతం అనే అంశానికి సంబంధించి ఒక్కొక్క రాజ్యం ఒక్కొక్క మతాన్ని నమ్మడం జరుగుతుంది. ఒక్కొక్క రాజు సపరేట్గా ఒక్కొక్క మతాన్ని కూడా నమ్మడం జరుగుతుంది. సో ఎవరెవరు ఏ మతాల్ని ఫాలో అయినారు, వాళ్ళు ఏమన్నా వాళ్ళకి దానాలు చేసినారా, లేదా ఆ మతాన్ని డెవలప్ చేయడం కోసం రాజులు కావచ్చు, కొన్ని రాజ్యాలు కావచ్చు, ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ ని చూపిస్తాయి. అసలు వాళ్ళు ఏం చేసినారు మతాన్ని డెవలప్ చేయడం కోసం, ఇట్లాంటివి చూసుకోండి. ఏ ఏ రాజ్యం టైంలో ఏ ఏ మతాలు ఫేమస్, ఇట్లాంటి అంశాలు చూసుకోండి.
రాజులు ఆచరించిన మతం ఒకటి ఉంటుంది, అట్లే రాజ్యాలు ఆదరించిన మతాలు కూడా ఉంటాయి. ఈ రెండింటి మధ్య చిన్న తేడా ఉంటుంది, దీన్ని కూడా ఫోకస్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మతానికి సంబంధించిన గ్రంథాలు, వాటిని రాసిన వ్యక్తులు, అవి ఎవరికన్నా అంకితం చేయడం జరిగింది, ఇట్లాంటి విషయాలు తెలుసుకోండి. దాని తర్వాత మత కట్టడాలు అనేసి ఉంటుంది. ఇప్పుడే చెప్పుకున్నాం కదా, రాజులు మతాలను నమ్మినప్పుడు వాళ్ళకి సంబంధించి డెవలప్మెంట్ లో భాగంగా కొన్ని కట్టడాలు కానీ గుహాలయాలు, చైత్యాలు ఇట్లాంటివి కట్టిస్తారు, దానాలు చేస్తారు. సో ఇటువంటి విషయాలు తెలుసుకోండి. మతానికి సంబంధించి ముఖ్యమైన వ్యక్తులు ఎవరన్నా ఉన్నారా, ఈ మతాన్ని ఫాలో అయిన రాజులు ఎవరు, వాళ్ళు ఏ విధంగా డెవలప్ చేసే ప్రయత్నం చేసినారు, ఇటువంటి విషయాలు ఫోకస్ చేయండి. ఇది మతానికి సంబంధించిన అంశం. ఇక్కడితో ఏమవుతుందంటే ఫస్ట్ యూనిట్, సెకండ్ యూనిట్ మనకు కంప్లీట్ అయిపోతాయి. సో ఈ రెండు యూనిట్స్ లో మనకి స్కోరింగ్ ఏరియా ఎక్కడ ఉంటుంది, టఫ్ ఏరియా ఎక్కడ ఉంటుంది అనేసి నేను సపరేట్ గా నోట్ చేసిన, ఒకసారి అది తెలుసుకుందాం. మనకి దీంట్లో ఈ AP history first second unit చదివేటప్పుడు టఫ్ ఎక్కడ అనిపిస్తుంది అంటే, శాతవాహనులు అయిపోయినాక కొన్ని చిన్న చిన్న రాజ్యాలు వస్తాయి. బృహత్పలాయనులు, శాలంకాయనులు, ఆనందగోత్రకులు. ఇవి స్పెసిఫిక్ గా మనకి సిలబస్ లో మెన్షన్ చేయలేదు, కానీ ఖచ్చితంగా వీటికి ఆ చాప్టర్లకి శాతవాహనులకి కానీ ఇక్ష్వాకులకి కానీ లింక్ ఉంటది కాబట్టి ఆ లింక్ మనకి కట్ కాకూడదు అంటే ఖచ్చితంగా ఈ చాప్టర్లు కూడా చదువుకోవాలి. సో దీంట్లో ఉండే రాజులు రకరకాల పేర్లు ఉంటాయి. సో ఈ చాప్టర్లు కొద్దిగా ఇబ్బంది పెడతాయి, ఖచ్చితంగా వీటి మీద మంచి ఫోకస్ చేసి నీట్ గా నిదానంగా చదువుకోండి. ఎక్కువ తొందర లేదు, ఇప్పుడే మనకి నోటిఫికేషన్ కూడా లేదు కాబట్టి నిదానంగా క్లారిటీగా చదువుకోండి. మీకు ఇక్కడ మెయిన్ విషయం వచ్చేసి మీరు ఎన్నిసార్లు ఆ బుక్ తిరిగేస్తున్నారని కాదు, మీకు ఎంత క్లారిటీ ఉంది సబ్జెక్ట్ లో. కన్ఫ్యూజ్ చేయాలనుకున్నా కూడా మీరు ఎంతవరకు కన్ఫ్యూజ్ కాకుండా ఆన్సర్ పెట్టగలుగుతున్నారు అనేది ఇంపార్టెంట్. కాబట్టి నిదానంగా ఒక్కొక్క చాప్టర్ను ఒక్కొక్క రోజు చదువుకున్నా పర్వాలేదు, నిదానంగా చదువుకునే ప్రయత్నం చేయండి. క్లారిటీ ఇంపార్టెంట్ ఈ టాపిక్స్ లో. దాని తర్వాత తూర్పు చాళుక్యులు. ఏపీ హిస్టరీ టఫ్ అనిపించడానికి సగం కారణం ఈ తూర్పు చాళుక్యులు అనే చాప్టర్ ఉంటుంది నాకు తెలిసి. ఈ తూర్పు చాళుక్యులు, దాని తర్వాత చాళుక్య చోళులు అనే చాప్టర్ వస్తుంది. ఈ రెండు చాప్టర్లని నీట్గా చాలా నిదానంగా ఓపికతో ఒక్కొక్క రాజు గురించి తెలుసుకుంటూ వాళ్ళ పరిపాలనా విధానం తెలుసుకుంటూ చాలా నీట్గా నిదానంగా చదువుకోండి. ఈ చాప్టర్ చాలా ఇబ్బంది పెడుతుంది. రకరకాల రాజుల పేర్లు ఉంటాయి, చాలా మంది రాజులు వస్తారు, వాళ్ళ పేర్లు పలకడానికి చదవడానికి కూడా ఒకటే రకంగా ఉంటాయి. సో తూర్పు చాళుక్యులు అనే చాప్టర్ని మీరు నీట్గా హ్యాండిల్ చేసి దాన్ని కనుక క్లారిటీ తెచ్చుకోగలిగితే మీకు ఏపీ హిస్టరీ ఈజీ అనిపిస్తుంది. వెలనాటి చోళులు, బాణులు, వైదంబులు ఇవి కూడా కొద్దిగా ఇబ్బంది పెడతాయి, ఇవి కూడా ఒకసారి చూసుకోండి. నొల్లంబ పల్లవులు అనే చాప్టర్ కూడా కొంచెం టఫ్ అనిపిస్తుంది, అది కూడా చూడండి. తెలుగు చోడులు, నెల్లూరు చోడులు, నల్లూరు చోడులు, రేనాటి చోడులు, పొత్తపి, కొనిదెల ఇట్లా ఈ వంశాలు కూడా వస్తాయి. ఇవన్నీ మనకి స్పెసిఫిక్ గా సిలబస్ లో చెప్పలేదు, కానీ వీటి నుంచి కూడా ఖచ్చితంగా క్వశ్చన్లు అడుగుతారు. సో ఈ చిన్న చిన్న టాపిక్లను వదిలేయకుండా వాటి మీద కూడా క్లారిటీ తెచ్చుకుంటూ పెద్ద పెద్ద టాపిక్స్ ని మెయిన్ ఫోకస్ చేసుకుంటూ చదవండి.
స్కోరింగ్ ఏ చాప్టర్స్ ఉంటాయి మెయిన్గా మనకి దీంట్లో అనుకుంటే శాతవాహనులు, ఇక్ష్వాకులు, ఈ రెండు మేజర్ ఏరియాలు. దాని తర్వాత తూర్పు చాళుక్యులు. ఎంత కన్ఫ్యూజ్ అయినా కూడా ఖచ్చితంగా తూర్పు చాళుక్యుల నుంచి క్వశ్చన్ అడగకుండా ఎగ్జామ్లో క్వశ్చన్ పేపర్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా తూర్పు చాళుక్యులు కూడా మంచి స్కోరింగ్ చాప్టర్. నెక్స్ట్ కాకతీయులు, విజయనగర సామ్రాజ్యము, ఈ రాజవంశాలు ఈ నాలుగైదు ఏవైతే చెప్పినానో నేను పేర్లు, వీటి నుంచి మేజర్ క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి తెలుగు సాహిత్యం అంటాము. తెలుగు సాహిత్యం మీద మెయిన్ ఫోకస్ చేయండి. మీ బుక్స్లో కనుక సపరేట్గా దీనికి సంబంధించి మ్యాటర్ లేకుంటే జోగినాయుడు సార్ బుక్లో సపరేట్గా ఈ తెలుగు సాహిత్యం అనేసి ఒకటే దగ్గర సార్ అంతా చెప్పే ప్రయత్నం చేసినారు. దాన్ని తీసుకొని మీరు సపరేట్గా చదువుకోండి మీ బుక్స్లో ఒకవేళ మిస్ అయింటే. నెక్స్ట్ వచ్చేసి జానపద కళలు, గిరిజన సాంప్రదాయాలు అనేసి ఉంటుంది. ఇది కూడా మనకి కొత్తగా ఉంటుంది. ఈ చిన్న చిన్న చాప్టర్లే ఎక్కువ స్కోరింగ్ వస్తుంది కాబట్టి మిస్ చేసుకోకుంటే ఇవే రేపు పొద్దున్న మిమ్మల్ని ఎగ్జామ్లో నిలబెడతాయి. సో ఇది కూడా మంచిగా చదువుకోండి.